కేరళలో వానాకాలంలో ఊహించని వరదలు పోటెత్తి విధ్వంసం సృష్టించడం సర్వసాధారణంగా మారింది. నీళ్లలో చిక్కుకున్న వ్యక్తుల్ని రక్షించేందుకు స్కూబా డ్రైవర్స్ను నియమించాలని ప్రభుత్వం భావించింది. అయితే ఆ పోస్టులలో మహిళల్ని ఎందుకు నియమించకూడదు అని భావించింది. అందుకే అగ్నిమాపక శాఖ నుంచి వంద మంది మహిళల్ని ఎంపిక చేస్తే వారిలో పదిహేడు మంది ధైర్య సాహసాలు ప్రదర్శించి అన్ని విధాలుగా అర్హులుగా నిలిచి ట్రైనింగ్కు ఎంపికయ్యారు. Kerala fire and rescue services అకాడమీలో ఈ మహిళా సభ్యులకు ఇరవై ఒక్క రోజుల పాటు శిక్షణ ఇచ్చారు. స్కూబా డైవింగ్తో పాటు నదులు, చెరువులు, సముద్రాల్లో నీటి స్వభావాన్ని బట్టి రక్షణ చర్యలు ఎలా చేపట్టాలో నేర్పించారు. అండర్ వాటర్ కెమెరాలు వాడటం కూడా ఇందులో భాగం. మన దేశంలో మొదటి మహిళా స్కూబా టీం మొదలైంది కేరళలోనే. గనెట్స్ పేరుతో ఈ మహిళా బృందం ఇకపై ఏవైనా జల ప్రమాదాలు సంభవిస్తే దూసుకెళ్లి సహాయ సహకారాలందిస్తాయి. మొత్తం పదిహేడు మంది టీం ఇరవై ఒక్క రోజుల ట్రైనింగ్ ముగించుకుని తాజాగా విధుల్లో చేరింది. భారతదేశంలో మొదటి మహిళా స్కూబా రక్షణ దళం ఇదే కావటం విశేషం.